కలియుగ మానవులకు స్ఫూర్తినిచ్చే రెండు శక్తివంతమైన దేవతల గొప్ప చారిత్రక కథ. పూర్వం సృష్టి ఆరంభంలో అనంతమైన విశ్వంలో అద్భుతమైన దేవతలు, రాక్షసులు, మానవులు మరియు అనేక జీవరాశులు ఉండేవి. ఆ సమయంలో రెండు మహోన్నత శక్తులు, శివశక్తులుగా పూజలందుకుంటున్న శివుడు మరియు పార్వతీదేవి కైలాసంలో కొలువై ఉండేవారు. వారి ప్రేమ, బంధం మరియు విశ్వ కళ్యాణం కోసం వారు చేసిన త్యాగాలు కలియుగ మానవులకు ఎల్లప్పుడూ ఆదర్శప్రాయం. కైలాస పర్వతం శంభో శంకర నామస్మరణతో నిత్యం ప్రతిధ్వనిస్తూ ఉండేది. శివుడు ధ్యానంలో లీనమై ఉండగా పార్వతీదేవి విశ్వకార్యాలను పర్యవేక్షిస్తూ అప్పుడప్పుడు తన ప్రేమను, భక్తిని శివునికి చాటుకుంటూ ఉండేది. కలియుగ ఆరంభంలో భూలోకంలో అంధకారం పెరగసాగింది. మానవులు ధర్మాన్ని విస్మరించి అధర్మ మార్గంలో నడవడం ప్రారంభించారు. స్వార్థం, అహంకారం, అసూయ వారిని ఆవరించాయి. దైవభక్తి తగ్గి భౌతిక సుఖాల వెంట పడసాగారు. దీనితో లోకంలో అశాంతి పెరిగింది. దేవతలు ఆందోళన చెందారు. ఈ పరిస్థితిని గమనించిన పార్వతీదేవి శివుని వద్దకు వెళ్ళి, ప్రభూ, భూలోకంలో అధర్మం పెరిగిపోతుంది. మానవులు సన్మార్గం నుండి వైదొలుగుతున్నారు. వారికి మార్గనిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. మన ప్రేమ, త్యాగం వారికి స్ఫూర్తిని ఇవ్వాలి అని వేడుకుంది. శివుడు చిరునవ్వు నవ్వి, దేవి, ప్రతి యుగంలోనూ ఇటువంటి పరిస్థితులు వస్తాయి. మానవులకు వారి కర్మఫలాన్ని అనుభవించే అవకాశం ఇవ్వాలి. అయితే వారికి ధర్మాన్ని బోధించడం మన కర్తవ్యం. వారిని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించాలి అని అన్నాడు. పార్వతీదేవి, అయితే ప్రభూ, వారికి ఎలా బోధిస్తాం? మనం ప్రత్యక్షంగా వెళితే వారు మనల్ని పూజిస్తారు కాని మన మాటలను అర్థం చేసుకోలేరు. మనలాంటి వారికే కష్టాలు వచ్చినప్పుడు వారు ఎలా ఎదుర్కొన్నారు అని వారికి తెలియాలి. అప్పుడే వారు స్ఫూర్తి పొందుతారు అంది. శివుడు పార్వతీ దేవి విజ్ఞప్తిని మన్నించి, సరే దేవి, మీ కోరిక ప్రకారం మనం మానవులకు ఒక గొప్ప పాఠాన్ని బోధిద్దాం. వారికి మన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ద్వారా స్ఫూర్తిని ఇద్దాం అని చెప్పాడు. శివుడు మరియు పార్వతీ దేవి భూలోకంలో మానవ రూపంలో అవతరించాలని నిర్ణయించుకున్నారు. వారి లీలా విశేషాలను మానవులకు తెలియజేయడానికి ఒక గొప్ప కథను సృష్టించారు. కైలాసం నుండి భూమిపైకి చూస్తుండగా వారికి ఒక సంఘటన గుర్తుకు వచ్చింది. అది దక్షయజ్ఞం. పార్వతీ దేవి శివుడిని వివాహం చేసుకున్న తర్వాత ఆమె తండ్రి దక్షుడు శివుడిని అగౌరవపరిచే ఉద్దేశ్యంతో ఒక గొప్ప యజ్ఞం చేశాడు. శివుడిని తప్ప మిగిలిన దేవతలందరినీ ఆహ్వానించాడు. పార్వతీదేవి తన తండ్రి ఇంటికి వెళ్లాలని కోరుకుంది. శివుడు ఆమెను నివారించాడు. దక్షుడు మనల్ని అగౌరవపరిచే ఉద్దేశ్యంతోనే ఈ యజ్ఞాన్ని చేస్తున్నాడు.
అక్కడికి వెళ్లడం మంచిది కాదు అని చెప్పాడు. కాని పార్వతీదేవి తన తండ్రిని కలవాలనే కోరికతో శివుని మాటను ధిక్కరించి యజ్ఞానికి వెళ్ళింది. యజ్ఞవాటిక వద్ద దక్షుడు శివుడిని అనేక విధాలుగా నిందించాడు. తన భర్తను అవమానించినందుకు పార్వతీ దేవి తీవ్ర మనస్తాపానికి గురైంది. ఆమె తండ్రి ప్రవర్తనను భరించలేక తన యోగశక్తితో అగ్నిలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఈ వార్త విన్న శివుడు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. తన ప్రియ భార్య మరణాన్ని తట్టుకోలేక వీరభద్రుడిని సృష్టించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయమని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు దక్షుడి శిరస్సును ఖండించి యజ్ఞాన్ని నాశనం చేశాడు. అనంతరం శివుడు పార్వతీదేవి మృతదేహాన్ని తన భుజాలపై మోసుకుని ప్రళయ తాండవం చేస్తూ విశ్వమంతా తిరిగాడు. అతని దుఃఖం, ఆగ్రహం విశ్వాన్ని వణికించాయి. లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో పార్వతీ దేవి దేహాన్ని యాభై ఒక్క భాగాలుగా ఖండించాడు. అవి పడిన ప్రదేశాలు శక్తి పీఠాలుగా వెలిశాయి. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ పార్వతీదేవి, ప్రభూ, ఆ రోజు నేను మీ మాట వినకపోవడం వల్ల ఎంత కష్టం కలిగింది. నా అహంకారం, నా తండ్రిపై ఉన్న మోహం నన్ను తప్పుదోవ పట్టించాయి. మానవులు కూడా అహంకారంతో, స్వార్థంతో తప్పులు చేస్తారు. దానివల్ల వారికి మాత్రమే కాదు, వారి చుట్టూ ఉన్న వారికి కూడా కష్టం వస్తుంది అంది. శివుడు, నిజమే దేవి. ఈ కథ వారికి ఒక పాఠం. గురువు మాటను, పెద్దల మాటను వినకపోవడం వల్ల ఎలాంటి పర్యవసానాలు ఉంటాయో దీని ద్వారా తెలుస్తుంది. అలాగే ప్రేమించిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలి అని కూడా తెలుస్తుంది అన్నాడు. ఆ తర్వాత పార్వతీదేవి హిమవంతుని కుమార్తెగా హిమవత్సుతగా పునర్జన్మించింది. చిన్నప్పటినుంచే ఆమె శివుడిని భర్తగా పొందాలని కోరుకుంది. ఆమె తపస్సు చేసి అనేక కఠిన వ్రతాలను ఆచరించింది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఆమెను పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి, అమ్మా, నువ్వు ఎందుకు ఇటువంటి కఠిన తపస్సు చేస్తున్నావు? శివుడు దిగంబరుడు, శ్మశానవాసి, నిరుపేద. అతన్ని వివాహం చేసుకోవడం వల్ల నీకు ఎలాంటి సుఖం ఉండదు. నీ సౌందర్యానికి, సంపన్నతకు తగిన వరుడిని చూసుకో అని చెప్పాడు. పార్వతీదేవి కోపంతో, ఓ బ్రాహ్మణ, నీకు శివుడి గొప్పదనం తెలియదు. అతను సకల శుభకరుడు, లోకకళ్యాణకారుడు. అతనిని మించినవారు ఈ విశ్వంలో లేరు. నేను అతనిని తప్ప మరెవరినీ వరించను అని గట్టిగా చెప్పింది. ఆమె భక్తికి, ప్రేమకు మెచ్చిన శివుడు తన నిజరూపాన్ని చూపి ఆమెను వివాహం చేసుకున్నాడు.
ఈ కథను గుర్తుచేసుకుంటూ శివుడు, దేవి, ఈ కథ మానవులకు ఒక గొప్ప స్ఫూర్తిని ఇస్తుంది. లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా తట్టుకోవాలి. పట్టుదల, నిరంతర కృషి ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. అలాగే భగవంతుడిపై పరిపూర్ణ విశ్వాసం ఉంచాలి. అప్పుడే కష్టాలు తొలగిపోతాయి అన్నాడు. పార్వతీదేవి, అవును ప్రభూ. అలాగే ఎదుటివారి మాటలకు ప్రభావితం కాకుండా తమ లక్ష్యంపై విశ్వాసం ఉంచాలి. కొందరు మనల్ని నిరుత్సాహపరచడానికి ప్రయత్నిస్తారు, కాని మనం మన మార్గంలో స్థిరంగా ఉండాలి అంది. కాని వారి జీవితంలో మరో గొప్ప పరీక్ష ఎదురైంది. తారకాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుడిని మెప్పించి శివుడి కుమారుడి చేతిలో మాత్రమే మరణం పొందే వరాన్ని పొందాడు. శివుడు తపస్సులో లీనమై ఉండటంతో ఆయనకు కుమారుడు లేడు. తారకాసురుడు దేవతలను, మానవులను తీవ్రంగా వేధించడం ప్రారంభించాడు. దేవతలు శివుడిని ప్రార్థించారు. తారకాసురుడిని సంహరించడానికి ఒక పుత్రుడిని ప్రసాదించమని వేడుకున్నారు. కాని శివుడు ధ్యానంలో ఉన్నాడు. అరకాసుడిని సంహరించడానికి శివుడికి, పార్వతికి ఒక కుమారుడు జన్మించడం అనివార్యమయ్యింది. దేవతలు కామదేవుడిని శివుడి ధ్యానాన్ని భగ్నం చేయమని పంపారు. కామదేవుడు శివుడిపై పుష్పబాణాన్ని ప్రయోగించాడు. శివుడు ధ్యానం నుండి మేల్కొని తన మూడవ కంటితో కామదేవుడిని భస్మం చేశాడు. కాని పార్వతీదేవి నిరంతర తపస్సు, ప్రేమతో శివుడిని ప్రసన్నం చేసుకుంది. వారి కలయిక వల్ల కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి తారకాసురుడిని సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించాడు. ఈ కథను వివరిస్తూ శివుడు, దేవి, ఈ కథ మానవులకు ఒక గొప్ప పాఠాన్ని బోధిస్తుంది. కొన్నిసార్లు మనం వ్యక్తిగత సుఖాలను త్యాగం చేయాల్సి వస్తుంది లోక కళ్యాణం కోసం. అలాగే సహనం, నిరీక్షణ ఎంతో ముఖ్యం. సరైన సమయం వచ్చినప్పుడు మంచి జరుగుతుంది అన్నాడు. పార్వతీదేవి, అవును ప్రభూ. అలాగే ఒక గొప్ప లక్ష్యం కోసం అందరూ కలిసి పనిచేయాలి. దేవతలు ఎలా తారకాసురుడిని సంహరించడానికి కలిసి పనిచేశారో అలాగే మానవులు కూడా సమాజ శ్రేయస్సు కోసం కలిసి పని చేయాలి అంది. శివుడు మరియు పార్వతీ దేవి జీవితంలో మరో గొప్ప సంఘటన హాలాహలం సముద్ర మథనం. దేవతలు, రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మథిస్తుండగా హాలాహలం పుట్టింది. దాని తీవ్రతకు లోకాలు కంపించాయి. దేవతలు, రాక్షసులు భయంతో పరుగులు తీశారు. విశ్వాన్ని రక్షించడానికి శివుడు ఆ హాలాహలాన్ని తాగి తన కంఠంలో నిలుపుకున్నాడు. అతని కంఠం నీలంగా మారింది. అప్పటినుండి అతను నీలకంఠుడిగా కీర్తించబడ్డాడు.
పార్వతీదేవి తన చేతితో శివుడి కంఠాన్ని పట్టుకుని విషం కిందికి వెళ్లకుండా నిలువరించింది. ఈ కథను గుర్తుచేసుకుంటూ శివుడు, దేవి, ఈ కథ మానవులకు స్వార్థాన్ని వీడి పరోపకారం చేయాలని బోధిస్తుంది. లోక కళ్యాణం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలి. అలాగే కష్ట సమయాల్లో ధైర్యంగా నిలబడాలి. భగవంతుడిపై విశ్వాసం ఉంటే ఎలాంటి ఆపద నుంచైనా బయటపడవచ్చు అన్నాడు. పార్వతీదేవి, అవును ప్రభూ. అలాగే కష్ట సమయాల్లో ఒకరికొకరు తోడుగా ఉండాలి. మీ కంఠాన్ని పట్టుకుని నేను ఎలా ఉన్నానో అలాగే మానవులు కూడా ఒకరికొకరు అండగా ఉండాలి అంది. ఇలా శివుడు మరియు పార్వతీదేవి తమ జీవితంలోని అనేక సంఘటనల ద్వారా మానవులకు ధర్మం, ప్రేమ, త్యాగం, పట్టుదల, సహనం, పరోపకారం వంటి ఉన్నత గుణాలను బోధించారు. ఈ కథను ముగిస్తూ శివుడు, కలియుగ మానవులకు ఈ కథలు ఒక స్ఫూర్తిగా నిలవాలి. వారి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మన జీవితంలో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుని ధైర్యం పొందాలి. ధర్మ మార్గంలో నడిచి సత్యం, ప్రేమతో జీవించాలి అని అన్నాడు. పార్వతీదేవి, అవును ప్రభూ. వారికి నేను ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ప్రేమ, భక్తితో జీవించండి. అహంకారం, స్వార్థాన్ని వీడండి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం కృషి చేయండి. అప్పుడే మీ జీవితం సార్థకమవుతుంది అంది. ఈ విధంగా శివపార్వతులు కలియుగ మానవులకు స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప కథను అందించారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి సన్మార్గం లభిస్తుంది. వారి జీవితంలో శాంతి, ఆనందం, శ్రేయస్సు.